Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో అయితే కనుకండి, ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తుంది అంటే కనుక ఎంత సంతోషమైన విషయమో ఇంకా చెప్పక్కర్లేదు కదండి. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని అనుకుంటున్నాను. అయితే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్నో పథకాలు ఆడవాళ్ళ గురించి తీసుకొని వస్తున్నారండి. అయితే ఇది పథకం కాదు, ఇది మహిళలందరికీ కూడా ఉపాధి కల్పన అన్నమాట. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి మనం డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు తీసుకురావడానికి ఒక సపోర్ట్ దొరుకుతుందన్నమాట అండి. అయితే మహిళల్లో ఎంతో సమర్థత, నైపుణ్యం ఉన్నాయని, కుటుంబ వ్యవహారాలు బాధ్యతల వలన చాలామంది ఇళ్లకే పరిమితం అయిపోతున్నారని, వాళ్ళకి కానీ ఉపాధి అవకాశాలు కల్పిస్తే ఆర్థిక వనరులు చాలా మెరుగుపడతాయని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ఆడవాళ్ళ గురించి ఆలోచించి, అది కాకుండా చదువుకొని చాలామంది ఇంట్లోనే ఉండిపోతున్నారని, అలా ఉండకుండా వాళ్ళకి ఇంటి దగ్గరే పని చేసుకునేలాగా వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించాలని అధికారులతో ఆదేశించారన్నమాట అండి. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వలన మన ఆడవాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి అన్నది కల్పించడం జరుగుతుందని, దాని ద్వారా వాళ్ళ నైపుణ్యం పెరుగుతుందని, చదువుకున్న మహిళలు గృహిణులుగా ఇంటి వద్దనే మిగిలిపోకూడదు అన్న ఉద్దేశంతోని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సచివాలయం అధికారులతో సమీక్ష నిర్వహించారు. కో వర్కింగ్ స్పేస్ మరియు నైబర్హుడ్ వర్కింగ్ ఈ ఆడవాళ్ళకి కల్పించడం వలన మానవ వనరులు సమర్థవంతంగా వినియోగం జరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. గ్రామాల్లోనూ మరియు చిన్న చిన్న పట్టణాల్లోని కూడా ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అంటే చదువుకున్న ఆడవాళ్ళకి అలాగే చదువుకున్న గృహిణులుగా ఉన్న ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవకాశాలు కల్పించాలని, వారి కోసం వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేయాలని సూచించారు. Working work from home co working space వలన మహిళలకు విస్తృతంగా కూడా అవకాశాలు లభిస్తాయన్నారు. ఇప్పటికే చదువుకున్న మహిళలు ఇళ్లల్లో ఉంటున్నారని, వారికి ఇంటి వద్దనే ఉండి పని చేసుకునే అవకాశం కల్పించాలని అధికారులతోని సూచి అధికారులకు సూచించడం జరిగిందన్నమాట అండి. అయితే చాలామంది మహిళలు గృహిణులుగా ఉండిపోవడం వల్ల వాళ్ళ నైపుణ్యము ఇంటికే పరిమితమవుతుందని, వాళ్ళకి కానీ శిక్షణ ఇచ్చి వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించినట్లయితే వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఉపాధిగా నిలుస్తారని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక అభిప్రాయపడ్డారన్నమాట. అందుకే మహిళలందరికీ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి కావలసిన శిక్షణ ఇవ్వడానికి వాళ్ళకి ఎంత ప్లేస్ కావాలన్నది కూడా వాళ్ళు సేకరిస్తున్నారన్నమాట అండి.
కోవర్కింగ్ స్పేస్ ద్వారా మహిళలకి ఉపాధి మార్గాల్ని అన్వేషించి అన్ని అవకాశాలు కల్పించాలని అధికారులకు ఆదేశించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. చాలామంది పని చేయాలనుకుంటారు, కానీ బయటికి వెళ్ళి చేయడానికి పిల్లల వలనో లేకపోతే కుటుంబ బాధ్యతల వలన వాళ్ళు బయటికి వెళ్ళలేరు. ఎంతో చ ఎంతో కొంత చదువుకొని కూడా ఏదైనా జాబ్ చేయాలన్న సంకల్పం ఉండి కూడా కుటుంబ బాధ్యతలు వ్యవహారాల వలన ఆడవాళ్ళు బయటికి వెళ్ళి చేయలేకపోతున్నారు. కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇచ్చి, అంటే వాళ్ళు ఉంటున్న ఏరియాల్లోని కొంత ప్లేస్ తీసుకొని అక్కడ వాళ్ళకి శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి అందులోని ఆ శిక్షణ తర్వాత వాళ్ళు ఇంట్లో ఉండి వర్క్ చేసుకునేలాగా, ఆన్లైన్లో వర్క్ చేసుకునేలాగా వీళ్ళు ఉపాధి కల్పన కల్పిస్తామని చెప్తున్నారండి. ఇది చాలా మంచి విషయమే కదండి. చదువుకొని ఇళ్ల వద్దనే గృహిణులుగా ఉన్న మహిళలకి వర్క్ ఫ్రమ్ హోమ్ కల్పించడం వలన ఆర్థిక కార్యకలాపాలు మెరుగుపడతాయి అన్నారండి. కో వర్కింగ్ స్పేస్ అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏర్పాట్లలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి లక్షన్నర సీట్లు అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులకు వివరించారు. ఒక్క సీటుకి యాభై నుంచి అరవై చదరపు అడుగుల విస్తీర్ణం అవసరమని ప్రభుత్వం మరియు ప్రైవేటు సెంటర్లోని భవనాల్లో ఈ వర్క్ స్పేస్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల్లో ఇరవై రెండు లక్షల చదరపు అడుగుల స్థలాన్ని గుర్తించారని ఆల్రెడీ సమాచారం మాటండి. అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన శిక్షణా శిబిరాల కోసం స్థలాన్ని అయితే కనుక సేకరిస్తున్నారన్నమాట అండి రాష్ట్రంలోని. అలాగే రాష్ట్రంలో నాలుగైదు చోట్ల స్థలాలను కూడా ఆల్రెడీ సేకరించి తీసుకున్నారన్నమాట అండి. రాష్ట్రంలో ప్రస్తుతం ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు అంటే చాలామంది చదువుకొని కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కదా, వారి అవసరాలేంటి, వాళ్ళకి కావలసిన సౌకర్యాలు ఏమిటి అనేవి సేకరించమని అధికారులకి చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళ నుంచి మనం డేటా తీసుకుంటే ఈ కొత్తగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి చాలా అంటే ముందుగానే మనకు ఏ ఏ అవసరాల్లో తెలుస్తాయి అన్నమాట అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి లక్షన్నర సీట్లు అయితే కనుక తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దానికి కావాల్సిన విధి విధానాలు కానీ, దానికి కావాల్సిన వర్క్ స్పేస్ గురించి కానీ, దానికి కావాల్సిన మహిళలు ఇంటి దగ్గరుండి వర్క్ చేయడానికి కావాల్సిన సౌకర్యాలు ఏమిటి, వాళ్ళకి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా సేకరించాలని అధికారులతో కూడా చెప్పడం జరిగింది మాట అండి. సో మరి చదువుకొని మేము జాబ్ చేయలేకపోతున్నాం, మేము ఎక్కడికి కుటుంబాన్ని వదిలి వెళ్ళలేకపోతున్నాం అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వమే శిక్షణ ఇచ్చి మీకు మీరు ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే సదుపాయాన్ని కూడా కల్పించి మీ కుటుంబానికి మీరు ఎంతో కొంత సాయం అవుతారు అన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం తీసుకొని వస్తుంది మహిళలకు ఉపాధి కల్పన వర్క్ ఫ్రమ్ హోమ్ అటండి. ఇది చాలా మంచి విషయం కదండి. చదువుకొని గృహిణులుగా ఇంటి వద్దనే పరిమితమైపోతున్న మహిళలందరికీ కూడా ఇదొక మంచి వార్త మాట అండి. ఇదైతే కనుక దీనిలో విధి విధానాలు కానివ్వండి, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అన్నవి కూడా మనకి త్వరలోనే రిలీజ్ అయిపోతుందండి. సో అది రిలీజ్ అయినప్పుడు నేను మళ్ళీ మీ ముందుకి వీడియో రూపంలో వస్తానండి. అంటే ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఏజ్ ఎంత పెడతారు, అలాగే క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటుందా, వీటన్నిటి గురించి మళ్ళీ నేను ఈ విషయం గురించి చిన్న విషయం తెలిసినా సరే వీడియో రూపంలో మీ ముందుకు వచ్చేస్తానండి. మరి చదువుకొని జాబ్ చేయలేక బాధపడుతున్న మహిళలందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే కుటుంబాన్ని వదిలి, పిల్లల్ని వదిలి బయటికి వెళ్ళి జాబ్ చేయలేక చదువుకొని ఇంట్లో ఉండిపోతున్నాము, అయ్యో వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తే చాలు ఎక్కడైనా మనం పని చేసుకోవచ్చు అని అనుకుంటున్న ఆడవాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూసే కదండి. సో మరి చాలామందికి జాబ్ చేయాలని ఉంటుంది కోరిక, కళ, ఆ కళ ఇలా నెరవేరబోతుంది కనుక సో ఈ వీడియోని మీ మన ఆడవాళ్ళందరికీ కూడా పంపించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. మనం పెట్టక్కర్లేదండి, పెట్టే దారి చూపిస్తే చాలండి.